హలో హలో అండి, మనందరికీ ఇప్పుడు మామూలుగా షుగర్ ఉంది షుగర్ ఉందని బాధపడిపోతూ ఉంటాం కదా. షుగర్ ఉంది, నేను అది తినకూడదు ఇది తినకూడదు. ఇప్పుడు నేను ట్రావెల్ చేస్తున్నానండి, ట్రావెల్ చేస్తున్నాను. మధ్యలో 5 స్టార్ చాక్లెట్ తిన్నాను ఒక చోట. తర్వాత ఇంకా ఏం తిన్నాను అంటే గులాబ్ జామ్ తిన్నాను, సరేనా. తర్వాత మనం అప్పుడప్పుడు తినేస్తూనే ఉంటాను నేను. నాకు మామూలుగా నా షుగర్ అంతా కంట్రోల్లోనే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే చక్కగా జాగ్రత్తగా వినండి. షుగర్ ఉంది షుగర్ ఉంది అని చెప్పి బాధపడద్దు. అన్నం తింటారు కదా మీరు, అన్నం తిన్న వెంటనే ఏం చేయాలంటే ఒక అరగంట సేపు కనీసం 20 నిమిషాలు స్ట్రాలింగ్ చేయండి. స్ట్రాలింగ్ అంటే జస్ట్ ఊరికే అటు ఇటు అటు ఇటు పచారులు కొట్టండి. స్ట్రాలింగ్ అంటే పచారులు చేయటం అని అర్థం అనమాట. ఆ పచారులు చేయండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు తిన్నదంతా కూడాను చక్కగా అరగటానికి ఆస్కారం అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే చక్కటి మీ బ్లడ్ షుగర్స్ అన్నీ కూడాను చక్కగా ఒక లెవెల్లోకి వస్తాయన్నమాట. జనరల్గా అన్నం తినేసి మనం కూర్చుండిపోతాం, స్టాగ్నెట్గా ఒక చోట కూర్చుండిపోతూ ఉంటాం అనమాట. కూర్చుంటాం కానీ లేకపోతే ఏంటంటే టీవీ చూస్తూ ఉంటాము, లేకపోతే ఫోన్ పెట్టుకుని బాతాఖానీ కొట్టడం, ఇవన్నీ కాదు. ఫోన్ బాతాఖానీలు కాకపోయినా లేకపోతే ఏదన్నా వింటూనో లేకపోతే మాట్లాడుతూ మాట్లాడుతూ కూడాను ఫోన్లో మాట్లాడుతూ కూడాను మీరు పచారులు చేయొచ్చు. కాబట్టి ఏంటంటే అట్లా చేస్తే మీకు షుగరు కంట్రోల్లో ఉంటుంది. మీకు నచ్చిన అన్నం, మీకు నచ్చిన ఐటెం కూడా ఇంకోసారి రెండోసారి కావాలి తినాలి అంటే తినేసేయచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఏంటంటే మీరు ఒకసారి ఇది చేసి చూడండి, నేను చెప్పినట్టు చేసి చూడండి. షుగర్ ఉందని బాధపడుతూ కూర్చుంటే ఏం లాభం లేదు. మనం ఏం చేయాలో అది చేస్తూ ఉండాలి. నేను చెప్పాను కదా నాకు 20 సంవత్సరాల నుంచి షుగర్ ఉందని. తింటూ ఉంటా, అన్నీ తినేస్తూ ఉంటా. ఇవాళ కూడా బాగానే వేసే బాగానే స్వీట్స్ వేసాను బాగానే. కాబట్టి ఏంటంటే అట్లా హ్యాపీగా ఉండండి. నన్ను చూసి మా అక్కయ్య గారు, మేడం గారు మిమ్మల్ని చూస్తే బాగా ఇన్స్పిరేషన్ అంటే ఇన్స్పిరేషన్ అన్ని విషయాల్లో తీసుకోండి. చక్కగా మీరు ఎంజాయ్ చేయండి, మళ్ళీ మీరు కష్టపడండి, అన్నీ కూడా చేయండి. కాబట్టి ఇవన్నీ కూడా చేస్తూ ఉండటం అనేది లైఫ్ అనమాట. లేకపోతే లైఫ్ అనేది లైఫ్ స్తంభించిపోతుంది. సో ఇలా మీరు ఒకసారి చేసి చూడండి. బాయ్ అండి, లవ్ you all, bye.